ఇలా తీసుకొని మైల్డ్ స్వీట్తో cinnamon powder, vanilla essence, egg, bread అదిరిపోయింది. హలో, ఈరోజు మనం french toast చేస్తున్నాం. ఇంగ్లీష్ బ్రేక్ఫాస్ట్ చాలా బాగుంటుంది, సింపుల్గా ఇంట్లో చేసుకోవచ్చు. ఫస్ట్ నేను ఒక గ్లాసు పాలు వేస్తున్నాను. ఇవి ఒక 100 ml ఉన్నాయి. ఇందులో 2 ఎగ్స్ని బీట్ చేస్తున్నాను. బాగా మిక్స్ చేసేయాలి ఎగ్ మొత్తం. ఇందులోనే ఒక 40 grams to 50 grams sugar వేసేయండి. మరి ఎక్కువ షుగర్ వేస్తే బాగుండదు, చాలా స్వీట్గా ఉండకూడదు, మైల్డ్గా ఉండాలి. అలాగే దాల్చిన చెక్క ఉంటుంది కదా, సినమన్, దాన్ని మిక్సీలో వేసేసి ఇలా పౌడర్ చేసి పెట్టేసుకుంటాను అనమాట. ఎప్పుడు రెడీగా ఉంటుంది. జస్ట్ ఓన్లీ దాల్చిన చెక్కనే వేయాలి మిక్సీలో, ఇంకేం వేయద్దు. దీన్ని కొంచెం ఇందులో వేయాలి. ఫ్రెంచ్ టోస్ట్కి మంచి ఫ్లేవర్ ఇచ్చేదే దాల్చిన చెక్క పొడి అనమాట. వేసేసి ఇందులో ఒక 5 ml మనం వెనీలా ఎసెన్స్ వేసుకోవాలి. ఫ్రెంచ్ టోస్ట్కి మంచి ఫ్లేవర్ ఇస్తుంది. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మీ దగ్గర బ్రౌన్ షుగర్ ఉంటే బ్రౌన్ షుగర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలా బాగా బీట్ చేసుకోవాలి, మొత్తం మంచిగా మిక్స్ అయిపోవాలన్నమాట. ఇప్పుడు మనకి వెన్న కావాలి. నేనైతే ఎప్పుడు అమూల్ బటరే యూస్ చేస్తాను. కొంచెం ఎక్కువ వెన్న వేసుకోండి. ఇక్కడ ఆల్రెడీ మన ఎగ్ బీట్ చేసి పెట్టుకున్నాం కదా, దీంట్లో బ్రెడ్ని ఇలా జస్ట్ ఇలా మొత్తం ముంచేయండి. చక్కగా ఎగ్ మొత్తం లోపలికి వెళ్ళిపోవాలి. ఇప్పుడు తీసి ప్యాన్లో వేసుకోండి. బ్రెడ్ మటుకి మంచిగా సోక్ అవ్వాలి. ఇప్పుడు రెండు సైడ్లు బటర్తో మంచిగా కాల్చుకోవాలి. ఒక సైడు మంచిగా వేగిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలి. ఇలా మంచి కలర్ రావాలి. చాలా చాలా యమ్మీ ఉంటుంది. పిల్లలైతే లొట్టలు వేసుకొని తింటారు, మంచిది కూడా. ఎగ్స్, పాలు. ఇందులో కావాలి అంటే మీరు బ్రౌన్ షుగర్ వేసుకోవచ్చు, బెల్లం కూడా వేసుకోవచ్చు. బెల్లంతో కూడా బాగానే ఉంటుంది ఇండియన్ స్టైల్లో చేయాలి అంటే. కొంచెం బటర్ తక్కువ వేసుకొని కాల్చుకోండి. నేను పిల్లలకు కాబట్టి కొంచెం ఎక్కువ వేసాను. మీకు కావాలి అంటే కొంచెం బటర్ని తక్కువ వేసుకోవచ్చు. ఇలా రెండు సైడ్లు మంచి కలర్ రావాలన్నమాట, అప్పుడే బాగుంటుంది. ఎగ్ కూడా మంచి కుక్ అవ్వాలి. ప్లేట్లోకి తీసుకోవడమే అంతే. సింపుల్ బ్రేక్ఫాస్ట్, చాలా అంటే చాలా యమ్ ఉంటుంది. ఇలా పెట్టేసి సర్వ్ చేసేయడమే. సో french toast రెడీ అయిపోయింది కదా, చాలా సాఫ్ట్గా చూడండి.
ఇలా కట్ చేసి బెర్రీని పిలుద్దాం టేస్ట్కి. బెర్రీ, నీ ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్ ఎట్లుంది బెర్రీ?
బాగుందమ్మా.
నీకు చాలా ఇష్టం కదా, వేడి ఉందా? సో ఇలా పిల్లలతో హ్యాపీగా మనం ఎంజాయ్ చేయొచ్చండి. రెసిపీ చూసారు కదా, తప్పకుండా ట్రై చేయండి. మళ్ళీ ఇంకొక రెసిపీతో కలుసుకుందాం. Take care, bye.